అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈరోజు శుక్రవారం కావటం వల్ల పెద్దగా రకాలు లేవు, అంత క్వాలిటీ లేవు. అయినా రైతు సోదరుల కోసం కొన్ని మిర్చి రకాలు వీడియో తీయటం జరిగింది. ఆ రకాలు అయితే చూద్దాం, క్వాలిటీలు. మీరు చూస్తుంది 341 మిర్చి అండి, బెస్ట్ ప్లస్. అక్కడక్కడ మాత్రమే బెస్ట్లు బెస్ట్ ప్లస్లు కనపడుతున్నాయి. 16,500 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. 341 అండి, బెస్ట్ ప్లస్ మిర్చి. ఆర్మూరు, మీరు చూస్తుంది మిర్చి ఆర్మూర్ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 13,000 రూపాయలు జరిగిందండి. ఈరోజు మార్కెట్లో ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 13,000 అయితే అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం కుబేరా, కుబేరా అండి. 273 మార్కెట్లో అయితే పెద్ద కనపడతలేదు, కానీ కుబేరా వచ్చిన తర్వాత 273 కొద్దిగా కనుమరుగైంది. ఈ కుబేరా చూసుకుంటే క్వాలిటీ ప్రకారంగా మనం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ ప్లస్ అనుకోవచ్చు. కాకపోతే లైట్ రంగు వస్తుంది. ధర చూసుకుంటే 13,000 జరిగిందండి. డీలక్స్ 13,500 రూపాయల దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తుంది తేజ మీడియం బెస్ట్, తేజ అండి మిర్చి మీడియం బెస్ట్ 14,500 జరిగింది ఈరోజు మార్కెట్లో. మీడియం బెస్ట్ తేజ మిర్చి. కొంచెం తేజాలు మీడియం బెస్ట్లు సేల్స్ పర్లేదు ఏ రోజు. మీరు చూస్తుంది రోమి 26 అండి. రోమి 26 డీలక్స్ మిర్చి అండి. అసలుకి చూస్తే నెంబర్ 1 క్వాలిటీ, ఫ్యాంటా కలర్ అంటే gold spot colour. Romi 26 gold spot colour వస్తుందండి. 17,000 జరిగిందండి ఈరోజు. ఆ 17,000 పైన మార్కెట్ అయితే కనపడతలేదండి. కొద్దిగా బంగ్లాదేశ్ వాళ్ళు మొన్నటిదా కొన్నారు, వాళ్ళు రావట్లేదు. 17,000 రూపాయలు జరిగింది. మీరు చూస్తుంది క్లాసిక్, క్లాసిక్ అండి. క్లాసిక్లో కూడా కొన్ని లైట్ రంగులు వస్తున్నాయి, కొన్ని ముదురు రంగులు వస్తున్నాయి పొలాన్ని బట్టి. ఈ సీడ్ రకాలన్నీ కూడా క్రాసింగ్ సీడ్లు, గుర్తుపట్టిన పరిస్థితి. ఇది క్లాసిక్ బెస్ట్ క్వాలిటీ 13,000 జరిగిందండి ఈరోజు.
నెంబర్ 5 అండి మీరు చూస్తున్న మిర్చి. నెంబర్ 5 మిర్చి medium best. Number 5 medium best అండి. 14,200 జరిగింది. 14,000 క్వాలిటీని బట్టి 14,100, 200. నెంబర్ 5 డీలక్స్ అయితే 16,000 పైన జరుగుతుందండి. కానీ ఆ క్వాలిటీలో మార్కెట్లో. నెంబర్ 5 అండి మీడియం బెస్ట్. మీరు చూస్తుంది బంగారం. బంగారం అండి బిఎఫ్ అంటే 2023 సంవత్సరానికి తలపరి తిరిగినాయి. ఒక రకంగా పర్లేదని చెప్పుకోవచ్చు అండి. తలపరి తిరిగిన రంగు షేడ్ అయిపోయింది, బాగా డల్ అయిపోయింది రంగు. మీడియం మిర్చి 10,000 రూపాయలు జరిగిందండి ఈరోజు. ఎందుకంటే మార్కెట్లో బిఎఫ్ రకాలు చాలా ఉన్నాయి, కొన్ని రకాలకి సేల్స్. మీరు చూస్తుంది తేజ మీడియం. ఇందాక మీడియం బెస్ట్ చూశారు, తేజ మీడియం 13,000 రూపాయలు జరిగిందండి. తేజ మీడియం సైజు తక్కువ, రంగు తక్కువ, ఒకటే గుర్తు. మీడియం అంటే సైజు తక్కువ, రంగు తక్కువ. మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువైన రంగు ఉంటుంది. ఇందాక చూసిన తేజాకి ఇప్పుడు చూసిన దానికి తేడాది. ఇది తేజ మీడియం మిర్చి ధర చూసుకుంటే 13,000. ఇవ్వండి. కొన్ని మిర్చి రకాల రైతుల కోసం వీడియో తీసి తెలియజేస్తున్నాను.